హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే నిన్నటికంటే ఒక రూపాయి ఎక్కువ అయితే పోవడం అయితే జరిగింది. అది ఎంత పోయింది, ఎక్కడి నుండి స్టార్ట్ అయిందనే వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్టార్టింగ్ వచ్చేసి గార, మంగు, గజ్జి, అలాగే లేదంటే ఎర్రగా ఉంటాయి చాలా వరకు కొన్ని ఎండబెట్లు, ఇలాంటి కాయలన్నీ కూడా ఆరేడు వేలు ఇంటి స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత ఆ కాయలు వచ్చేసి పద్నాలుగు పదహైదు వేల వరకు పోవడం అయితే జరిగింది. అందులో కూడా సన్నకాయలు ఇలాంటివన్నీ కూడా. ఆ తర్వాత ఒక రకమైన మీడియం కాయ ఇలాంటివన్నీ కూడా పదహారు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఒక్క వెయ్యి వరకు పోవడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక కాయ బాగున్న కాయ అయితే ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టాప్ కాయ సైజ్ కావచ్చు, షైనింగు, అలాగే కలరు అన్ని విధాల బాగున్న కాయ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర అయితే ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వరకు మాత్రమే జరుగుతూ ఉంది మనకు తెలిసిన చోట్ల కూడా. బయట ఎలా ఉందో అయితే తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.